సుబ్బి గొబ్బమ్మ సుబ్బనియవే, చామంతి పువ్వంటి చెల్లెనియవే. సుబ్బి గొబ్బమ్మ సుబ్బనియవే, చామంతి పువ్వంటి చెల్లెనియవే. తామర పువ్వంటి తమ్మునియవే, అరటి పువ్వంటి అత్తనియవే. తామర పువ్వంటి తమ్మునియవే, అరటి పువ్వంటి అత్తనియవే. సుబ్బి గొబ్బమ్మ సుబ్బనియవే, చామంతి పువ్వంటి చెల్లెనియవే. మందారం పువ్వంటి మామనియవే, బంతి పువ్వంటి బావనియవే. మందార పువ్వంటి మావనియవే, బంతి పువ్వంటి బావనియవే. సుబ్బి గొబ్బమ్మ సుబ్బనియవే, చామంతి పువ్వంటి చెల్లెనియవే. గుమ్మడి పువ్వంటి గుమ్మనియవే, కమలం పువ్వంటి కోడల్నియవే. గుమ్మడి పువ్వంటి గుమ్మనియవే, కమలం పువ్వంటి కోడలియవే. సుబ్బి గొబ్బెమ్మ సుబ్బనియవే, చామంతి పువ్వంటి చెల్లెనియవే. మొగలి పువ్వంటి, <laughs> మొగలి పువ్వంటి, <laughs> మొగలి పువ్వంటి మొగునియవే. సుబ్బి గొబ్బమ్మ సుబ్బనియవే, చామంతి పువ్వంటి చెల్లెనియవే. సుబ్బి గొబ్బమ్మ సుబ్బనియవే, చామంతి పువ్వంటి చెల్లెనియవే.